హాయ్ అండి, ఈ ఓవర్లాక్ మిషన్ తీసుకున్నాను చెప్పాను కదా. చెప్పినంతసేపు అందరికీ బాగానే అర్థమైందండి. మళ్ళీ ఎవరొకరు నెగిటివ్గా వీడియో తీయగానే మళ్ళీ వచ్చి కమెంట్స్లో అడుగుతారు, అక్క నువ్వు చెక్కకు బిగించిన మిషన్ వేస్ట్ అని అంటున్నారు, అది కరెక్టా కాదా, నేను కొనాలనుకుంటున్నాను, ప్లీజ్ చెప్పండి అక్క అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి నాలెడ్జ్ లేని వ్లాగ్స్ కానీ ఎలాంటి నాలెడ్జ్ లేని యూట్యూబ్ వీడియోస్ కానీ చూడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి ఎంత వస్తే అంత మాట్లాడతారనమాట, నాలెడ్జ్ లేకుండా వీడియోస్ పెడతారు, దానివల్ల మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. మనం ఆల్రెడీ యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకున్నాను కాబట్టి నాకు బాగా ఎక్స్పీరియన్స్, ఏదో ఛానల్ ఉంది కాబట్టి పెట్టేస్తూ ఉంటారు, అది ముందు వెనుక ఆలోచించుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చి చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు స్టాండ్కుంటా చూసారా, మనకి మిషన్కు ఉండే ఓవర్లాక్ ఉంటుంది కదా, అది ఇది సేమ్, ఏ మాత్రం కూడా మార్పు లేదు, ప్రతీది కూడా కరెక్ట్గానే ఉంది. కానీ ఇక్కడ ఆప్షన్ వచ్చేసి నేను చూస్ చేసుకున్న ఆప్షన్ అనమాట. నా దగ్గర మా ఇంట్లో ప్లేస్ లేదు. ఫస్ట్ తనకి అదే చెప్పాను కొనేటప్పుడు, ప్లేస్ లేదన్నా ఏం చేయాలంటే, ఏం పర్వాలేదు సిస్టర్, మీరు ఇలా ఒక చెక్క ఇస్తాను, దానికి ఫిక్స్ చేసేసుకోండి, తర్వాత మీకు ఫ్యూచర్లో స్టాండ్ అంటే మీరు ఇల్లు షిఫ్ట్ అయినా మీకు స్టాండ్ కొనుక్కోవాలనుకుంటే ఈ చెక్కలో ఫిక్స్ చేశాను కదా, ఆ స్క్రూ తీసేసి మీరు దానికి బిగించుకోవచ్చు. మిగతాదంతా సేమ్ టు సేమ్, ఎలాంటి మార్పు లేదండి. మీరు మిషన్ మీద ఎలాగైతే ఓవర్లాక్ సేమ్ అదే టైపు, మంచి కంపెనీ అండి. ఇది వచ్చేసి నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న మనం కూర్చుని మనం పౌడర్ రాసుకుంటాం చూసారా, స్టూలు అదనమాట. కూర్చుని మనం మేకప్ వేసుకుంటాం కదా, ఆ స్టూల్ మీద ప్రజెంట్ పెట్టుకున్నాను. ఆ చిన్న స్టూల్ మీద పక్కన ఆరెంజ్ కలర్ స్టూల్ ఉంది కదా, అక్కడ కూర్చుని నేను ఎందుకు ప్రిఫర్ చేశానంటే మోటార్ అనేది మనకి స్టాండ్ లేదు కదా, తాడు లేదు కదా, అందుకుని మా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి నేను తీసుకున్నాను. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను కదా, ఇదంతా సేమేనండి. ఇవన్నీ పెద్ద మిషన్ మీద పెట్టినప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అంతా ఒకటే. ఈ మోటార్ ఎందుకంటే మనకి తొక్కడానికి వీలుగా లేదు కాబట్టి ఇది నేను వంటింట్లో ఫిక్స్ చేసుకున్నాను అనమాట. అలా ఫిక్స్ చేసుకుంటాం వల్ల నాకు చిన్న ప్లేస్లోనే నాకు ఓవర్లాక్ మిషన్ అనేది సెట్ అయిపోయింది. మన దగ్గర ప్లేస్ ఎక్కువ ఉందనుకోండి, ఈ హెడ్ని తీసుకొచ్చి స్టాండ్కి బిగించేయచ్చు. కానీ మనకి పోర్టబుల్ ఓవర్లాక్ మిషన్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. దానికోసం కూడా ఆయన అడిగాను, పోర్టబుల్ ఉంటుంది కదా, ఎక్కడికంటే క్యారీ చేసుకోవచ్చంట, ఏదన్నా చక్కగా బిగించుకోవచ్చంట, మీకు తెలుసా దాని గురించి అంటే, అది ఆన్లైన్లో దొరుకుతుంది ప్రజెంట్ అయితే, కొత్తగా వచ్చిందంట మోడల్ అనేది. కానీ ఆ రిపేర్లు వస్తే ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదండి. కావాలంటే మీరు అది కొనుక్కోవాలనుకుంటే ఆన్లైన్ నుంచి కొనుక్కోండి, నాకేం ప్రాబ్లం లేదు. కానీ మీకు ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నేను చక్కగా ఫిక్స్ చేసి ఇస్తాను. ఫ్యూచర్లో ఆ చెక్క తీసేసుకుని మీరు స్టాండ్కి బిగించుకోవచ్చు. మీరు ఇది కూడా ఎక్కడంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు. మీకు ప్లేస్ లేదంటున్నారు కదా, ఎక్కడికంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. రాల్సన్ మంచి కంపెనీ, ఎవరు అడిగినా చెప్తారు కూడా, బెస్ట్ కంపెనీ అండి. ఇంకా చూపిస్తాను చూడండి. నేను ఫ్లిప్కార్ట్లో కూడా చెక్ చేశానండి. అన్నీ చెక్ చేసిన తర్వాతనే నా వీడియో అనేది మీకు వస్తుంది అనమాట. మీకు ఏం డౌట్ వచ్చినా క్లియర్గా చెప్పడానికి నాకు కావాలి కదా. ఇది వచ్చేసి వేరే కంపెనీ అనమాట, కొత్తగా వచ్చింది, ఫ్లిప్కార్ట్ దొరుకుతుంది. రాల్సన్ కాదు, వేరే కంపెనీ, పోర్టబుల్ అనమాట. నేను చూపిస్తాను చూడండి. దీనికి పైన స్టాండ్ పట్టుకుంటానికి హ్యాంగర్ లాగా ఉంటుంది అనమాట. అంటే మన చేతితో పట్టుకుని ఎక్కడికంటే అక్కడికి తిప్పుకోవచ్చు. మీకు సరిగ్గా కనిపించట్లేదు కానీ పోర్టబుల్ ఓవర్లాక్ అని ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఇక్కడ ఏంటంటే వెనకాల మనకి మోటార్ ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ ఇలాగ పక్కకు ఉంది కదా, అలా ఉండదు. మోటార్ అనేది వెనకాల ఉంటుంది, ఇంగో ఇలా వెనక్కు ఉంటుంది. మనకి దారాలు పెట్టుకుంటానికి కూడా మనకి హెడ్కి బిగించి ఉంటుంది అనమాట. ఇదంతా వేరే మోడల్, ఇది పోర్టబుల్, ఇది చెక్కకి బిగించేసి పెడతారు. నేను చెక్కకి ఎందుకు బిగించాను? నేను చెక్కకు బిగించడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నా దగ్గర హెడ్ పెట్టుకుంటానికి, అంటే స్టాండ్ పెట్టుకుని హెడ్ పెట్టుకుంటానికి ప్లేస్ లేదు కదా, అందుకని చెక్కకు బిగించాను తప్ప మిగతాదంతా పర్ఫెక్ట్గా అండి. నేను పోర్టబుల్ అని చెప్పలేదు కదా మీకు వీడియోలో, మీకు ఎలాగైతే బయట అయితే చూస్తారో అదే ఓవర్లాక్ మిషన్ మాట ఇది. జస్ట్ నేను ఇంట్లో ప్లేస్ లేక మాత్రమే చెక్కకు బిగించాను. సో వాళ్ళు ఎవరో కానీ నాలెడ్జ్ లేని వాళ్ళు చెప్పినట్టుంటారు. మీరు మాత్రం ఆ పోర్టబుల్ అనేది ఇంకా మనకి అంత అవగాహన రాలేదు ఎవరికి కూడా. ఆన్లైన్లోనే బుక్ చేసుకుని కొనుక్కోవాలంట. ప్రజెంట్ అయితే ఏ షాప్లోనూ దొరకవు, కానీ ఇది మాత్రం ప్రతి షాప్లో దొరుకుతుందండి. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నారు అందరూ. మీ దగ్గర ప్లేస్ ఉంటే స్టాండ్ కొనేసుకుని పెట్టేసుకోండి, ప్రాబ్లం లేదు. ప్లేస్ లేదు అనుకుంటే నేను ఇలాగా చిన్న టిప్ అయితే చెప్పాను కదా, ఇలాగా చెక్కకు బిగించేసుకుని ఒక మోటార్ పెట్టుకుంటే సరిపోతుంది. మోటార్ అనేది కేవలం ఆప్షన్ మాత్రమేనండి. నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి మోటార్ పెట్టుకున్నాను. మిగతాదంతా యాజ్ it is same అనమాట. వేస్ట్ ఏం కాదండి. నిజంగా చెప్పాలంటే ఎవరైతే మీకు చెప్పారో వాళ్ళే వేస్ట్ అని చెప్పుకోవాలి. ఏమాత్రం నాలెడ్జ్ లేకుండా వీడియో పెట్టుంటారు. సో వీడియో నచ్చింది.